హిందీని రాష్ట్ర భాషగా అడగటం అంటే రాష్ట్ర భాషగా ఉండటం అంటే ఇట్ ఈస్ నాట్ ఎ సబ్మిషన్ ఇట్ ఈస్ అన్ ఎడిషన్ ఇంగ్లీష్ నేర్చుకుంటేనే కదా మనం ఐటీ రంగంలో అందిపుచ్చుకోగలిగాం అలాంటిది దేశం మొత్తం మీద హైయెస్ట్ పాపులేషన్ మాట్లాడే బాగా థర్డ్ హైయెస్ట్ లాంగ్వేజ్ హిందీ మరి దాన్ని నేర్చుకోవడంలో అడ్వాంటేజెస్ ఉన్నాయి కానీ డిసడ్వాంటేజ్ ఎప్పుడు చూద్దాం ఉర్దూని యాక్సెప్ట్ చేసి పర్షియన్ యాక్సెప్ట్ చేసి ఉర్దూని యాక్సెప్ట్ చేసి హిందీని మీరు మా మీద రుద్దుతున్నారనేది చాలా చాలా అవివేకం అనిపిస్తుంది కుడ్ యాక్సెప్ట్ హిన్ ఉర్దూ వై డోంట్ వి యాక్సెప్ట్ హిందీ వాట్ ఇస్ ద ప్రాబ్లం అందుకని ఇంకొకసారి ఈ రోజున సౌత్ ఇండియన్ ఫిల్మ్స్ థర్టీ వన్ పర్సెంట్ ఆఫ్ ద ఫిల్మ్స్ హిందీలో డబ్బా రెవెన్యూ వస్తున్నాయి వ్యాపారానికి హిందీ కావాలి వ్యాపారానికి హిందీ కావాలి నేర్చుకోవడానికి హిందీ ఇబ్బంది అంటే దట్స్ మై క్వశ్చన్ ఆల్వేస్ అందుకని నేను మనస్ఫూర్తిగా రెండు వేలు ఎప్పుడో ఒక సినిమా చేసినప్పుడు ఒక సినిమా ఖుషన్ సినిమా చేసినప్పుడు దట్ ఈస్ మై కమిట్మెంట్ టు మై రాష్ట్ర భాష నా భాష ఇది నా హిందీ మేరా జహా అనే నేను అంటే ఆ రోజు నాకున్న హిందీ రాష్ట్ర భాష మీద నా గౌరవం ఇది నా ఇది ఎందుకు ఒక తెలుగు సినిమాలో హిందీ పాట ఎందుకు వచ్చిన అవసరం వచ్చిందంటే ఇది మాతృభాష నా తెలుగు అయితే నా రాష్ట్ర భాష హిందీ చెప్పడానికి చేసినది అందుకే నేను వన్ మోర్ టైం प्रत्येक रोज में इंकोक सारी शपथ इस स्वर्ण जयंती के मौके पर आइए एक छोटा सा संकल्प लें हिंदी से प्रेम करेंगे अपनाएंगे और आगे बढ़ाएंगे